లోతు గురించి బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి మాట ఏంటిది అంటే అతడు నీతిమంతుడంట. చూడండి, అతడు నీతిమంతుడిగా జీవిస్తూ ఉన్నప్పటికీ తన కుటుంబాన్ని రక్షించుకోలేకపోయాడండి. అన్ని విధాలుగా నష్టపోయాడు. కారణం ఏంటిది అంటే దేవుని స్వరాన్ని వినలే, దేవుని గురించినటువంటి ఆలోచన చేయలే, దేవునికి ప్రార్థించినటువంటి వ్యక్తిగా కూడా లేడు, దేవునికి బలిపీఠములు కట్టినట్టుగా కూడా లేడు. అన్ని తెలుసు ఆయనకి. దేవునికి ఏ విధంగా బలర్పించాలో తెలుసు, దేవునికి ఏ విధంగా ప్రార్థించాలో తెలుసు, దేవునికి లోబడకపోతే ఏ విధంగా నష్టపోతారో తెలుసు, దేవునికి లోబడితే దేవుడు ఏ విధంగా సహాయం చేస్తాడో కూడా తెలుసు. ఎందుకంటే abraham ప్రక్కనే ఉండి అన్నింటినీ చూశాడు. కానీ ఎప్పుడైతే abraham దగ్గర నుండి దూరం అయ్యాడో ప్రార్థనా జీవితాన్ని కోల్పోయాడు, బలిపీఠం కట్టడం మర్చిపోయాడు, దేవునికి లోబడడం మర్చిపోయాడు, దేవుని ఆలోచనలు తెలుసుకోవడం మర్చిపోయాడు. అంటే దేవుని స్వరాన్ని వినడమే మర్చిపోయాడు. దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నప్పటికీ నీతిమంతుడిగానే బ్రతుకుతూ ఉన్నాడంట. కానీ దేవుని స్వరాన్ని వినడం లేదు. తత్ఫలితంగా ఆయన కోల్పోయినటువంటి విషయాలు ఏంటివి అంటే బైబిల్ గ్రంథంలో మనకు కొన్ని కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఒక 5 విషయాల్ని మనం ధ్యానించినట్లయితే ఆది కాండము 14వ అధ్యాయం ప్రకారం ఆయన సొదొమ గొమొర్రా పట్టణంలో నివసిస్తూ ఉన్నప్పుడు అక్కడ యుద్ధం జరిగినప్పుడు ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి లోతు ప్రమాదంలో పడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది, కిడ్నాప్ అయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది, తన కుటుంబాన్ని కోల్పోయే ప్రమాదం ఏర్పడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఆ ప్రమాదం ఎందుకు వచ్చింది, ఎందుకు అతడు కిడ్నాప్ అయ్యాడు అంటే దేవుని స్వరాన్ని వినలేదు కాబట్టి. రెండో నష్టాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఆది కాండము 19వ అధ్యాయము 9వ వచనం ప్రకారం ఆయన తన గౌరవాన్ని కోల్పోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. 14వ వచనంలో కూడా తన అల్లుళ్ళ దృష్టిలో ఎగతాళి చేయువానిలాగా కనిపిస్తూ ఉన్నాడంట. తన మర్యాదను, తన విలువను కోల్పోయినాడు లోతు భక్తుడు. మూడోదిగా మనం గమనించినట్లయితే ఆది కాండము 19వ అధ్యాయం 24వ వచనం ప్రకారం సొదొమ గొమొర్రా ప్రాంతంలో అతని కున్నదంతా కోల్పోయాడంట. ఆది కాండము 13వ అధ్యాయం 6వ వచనంలో మనం ధ్యానించినట్లయితే వారు కలిసి నివసించుటకు ఒక ప్రదేశమే సరిపోలేదంట. abraham భక్తుడు, లోతు భక్తుడు ఇద్దరు కలిసి నివసించడానికి ఒక ప్రాంతమే సరిపోలేదంట. అంటే వారి ఆస్తి అంత విస్తరించినది, వారి సంపద అంత విస్తరించినది, వారికి ఉన్నటువంటి పశువులు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, వారికి ఉన్నవన్నీ కూడా దేవుడు ఆశీర్వదించడం ద్వారా అభివృద్ధిలోనికి వచ్చినారు. అంత అభివృద్ధి పొందుకున్నటువంటి వ్యక్తి సొదొమ గొమొర్రా ప్రాంతంలోనికి వెళ్ళిన తర్వాత దేవుని స్వరాన్ని వినకుండా ఉండేసరికి తనకున్నదంతా కోల్పోయినట్టుగా ఒట్టి చేతులతోనే ఆ ప్రాంతంలో నుండి బయటకు వచ్చినట్టుగా లోతు జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. నాలుగో నష్టం ఏంటిది అంటే ఆది కాండము 19వ అధ్యాయము 26వ వచనం ప్రకారం తన భార్యను కోల్పోయాడు. లోతు భార్య వెనుకకు తిరిగి చూసి ఉప్పు స్తంభముగా మారినట్టుగా మనందరికీ తెలిసినటువంటి విషయమే. చూడండి, ఆ నష్టం కూడా అతడికి కలిగినది. అంతేకాకుండా ఆది కాండము 19వ అధ్యాయము 30వ వచనం నుండి మనం ధ్యానించినట్లయితే లోతు యొక్క కుమార్తెలు కుటుంబానికి ఉన్నటువంటి విలువల్ని కోల్పోయినట్టుగా అక్కడ మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, ఇంకా చాలా నష్టాలని లోతు భక్తుడు ఎదుర్కోవాల్సి వచ్చినది. ఈ నష్టాలన్నింటినీ లోతు భక్తుడు పొందుకోవడానికి, తనకున్నదంతా కోల్పోవడానికి, తన కుమార్తెలు కుటుంబ విలువల్ని కోల్పోవడానికి, లోతు భార్య ఉప్పు స్తంభముగా మారడానికి, లోతు భక్తుడు తన గౌరవాన్ని కోల్పోవడానికి, లోతు భక్తుడు కిడ్నాప్ అవ్వడానికి, ప్రమాదంలో పడడానికి కారణం ఏంటిది అంటే లోతు భక్తుడు దేవుని స్వరాన్ని వినడం లేదు. తనకిష్టం వచ్చినట్టుగా బ్రతుకుతూ ఉన్నాడు. ఆయనకు ఆలోచన వచ్చిన రీతిగా, అతడికి బుద్ధి పుట్టిన రీతిగా అతడు వెళ్ళాలనుకున్న చోటకు వెళ్ళి ఆయనకు నచ్చిన దగ్గర నివసిస్తూ ఉన్నాడు. అక్కడ దేవునికి విరుద్ధమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నా, దేవుని ఉగ్రత, దేవుని శిక్ష ఆ ప్రాంతం మీదకి రాబోతూ ఉన్నా ఏమాత్రం గ్రహించకుండా, దేవుని స్వరాన్ని వినకుండా, దేవుడు మాట్లాడుతూ ఉన్నా గాని, దేవుడు సమయం ఇస్తూ ఉన్నా గాని ఆలస్యం చేసే వ్యక్తిగా మారిపోయినాడు. దేవునికి లోబడడంలో కూడా ఆలస్యం చేసే వ్యక్తిగా మారిపోయి దేవుని స్వరాన్ని వినకుండా ఉండి అన్ని విధాలుగా నష్టపోయినటువంటి వ్యక్తిగా లోతు జీవితం మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనమైనా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, నా గొర్రెలు నా స్వరాన్ని వింటే అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మరి రోజున నీవు దేవుని బిడ్డవైతే, దేవుని కుమారుడవైతే, దేవుని కుమార్తెవైతే నువ్వు దేవుని స్వరాన్ని వింటావు. నువ్వు దేవుని స్వరాన్ని వినకుండా ఉన్నట్లయితే నీవే నష్టపోవడానికి అవకాశం ఉంటది. చూడండి, సమస్తాన్ని కోల్పోయిన తర్వాత ఏడిస్తే, బాధపడితే ఏమైనా ప్రయోజనం ఉంటుందా అంటే ఏమీ ఉండదు. అందుకే దేవుడు మనకు సమయాన్ని ఇచ్చినప్పుడే, అవకాశాన్ని ఇచ్చినప్పుడే మనం చేయాల్సినటువంటి పని ఏంటిది అంటే దేవుని స్వరాన్ని వినే వారంగా ఉండాల, దేవుని మాటలను తెలుసుకునే వారంగా ఉండాల, దేవునికి లోబడే వారంగా ఉండాల.